భూ పోరాట యోధుడు కామ్రేడ్ పంతగిరి రాఘవయ్యను హత్య చేసిన హంతకులను వెంటనే అరెస్ట్ చేయాలి. ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య.
మైనింగ్ మాఫియా కబంధ హస్తల్లోని భూమిని పేద ప్రజలకు భూ పోరాటంతో 76 ఎకరాల ప్రభుత్వ భూమిని పంచాలని కామ్రేడ్ పంతగిరి రాఘయ్య పోరాడుతున్నారని, ఆ భూములను కాపాడుకోవాలని అగ్రకుల భూస్వామ్య పెత్తందారీ శక్తులు మైనింగ్ యాజమాన్యం కలిసి 2014 ఫిబ్రవరి 22వ తేదీ అత్యంత దారుణంగా హత్య చేయబడ్డారని ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య అన్నారు. ఈ సందర్భంగా సైదాపురం మండలంలోని తమ్మల తలపూరు చావతిప్పలోని కామ్రేడ్ పంతగిరి రాఘయ్య స్తూపానికి 11వ వర్ధంతి సందర్భంగా ఏఐకేఎంఎస్ నాయకుడు వెంకటయ్య అధ్యక్షతన ఏఐకేఎంఎస్ ఐఎఫ్టియు యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా విప్లవ జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ తమ్మల తలపూరు గ్రామంలోని భూస్వాముల ఆక్రమణలో 400 ఎకరాలు, ఫారెస్ట్ శాఖ ఆక్రమణలోని 75 ఎకరాలు, కనకదుర్గ ఉమామహేశ్వర మైకాగని ఆక్రమణలో ఉన్న 76 ఎకరాలు ప్రభుత్వ భూములను పేదలకు పంచాలని నిరవధికంగా పెద్ద ఎత్తున కామ్రేడ్ పంతగిరి రాఘయ్య ఆధ్వర్యంలో ఉద్యమాన్ని నడిపించిందన్నారు. ఈ భూములను పేదలకు పంపిణీ కాకుండా చేయాలని, ఉద్యమాన్ని అణచివేయాలని ఈ గ్రామ మాజీ వీఆర్ఓ పెత్తందారిగా ఉన్న వెంకటయ్య నాయుడు, మైకాగని యజమాని భాస్కర్ రెడ్డి, శేఖర్ రెడ్డిలు హత్య చేయించారని, వీరిపై హత్య కేసు కూడా నమోదైందని అన్నారు. నేటి వరకు పంతగిరి రాఘయ్యను హత్య చేసిన నిందితులను అరెస్టు చేయలేదని ఆరోపించారు. కామ్రేడ్ పంతగిరి రాఘయ్య లేని లోటు తీరదని ఆయన ఆశయాలను నెరవేరుస్తామన్నారు. అనంతరం ఐఎఫ్టియు నాయకులు కె రమేష్ మాట్లాడుతూ పంతగిరి రాఘయ్యను దారుణంగా హత్య చేసిన దుర్ఘటన 11 సంవత్సరాలవుతున్న ఈ హంతకులను, కుట్రదారులను ఇంతవరకు అరెస్టు చేయలేదన్నారు. హత్యను యాక్సిడెంట్గా మార్చే కుట్ర నాటి ప్రభుత్వం నుండి నేటి ప్రభుత్వాల వరకు జరుగుతోందని అన్నారు. ఈ కేసుపై హైకోర్టులో పీల్ వేయడం జరిగిందని అన్నారు. ఈ హత్య చేసిన వారిని, కుట్రలు పన్నిన వారు అరెస్టు చేసి శిక్షించేంత వరకు ఏఐకేఎంఎస్ శక్తివంచన లేకుండా పోరాడుతుందన్నారు. పీఓడబ్ల్యూ మహిళా నాయకురాలు మమత మాట్లాడుతూ కామ్రేడ్ రాఘయ్య ఆశయాల్లోని భూ పోరాటాలు కొనసాగించి పేదలకు భూ పంపిణీ చేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోటయ్య, వేణయ్య, యశోదమ్మ, ఇంద్రమ్మ, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
పోరాటాలు చేసి ఎక్కడ మన వాళ్ళని చంపినా వాళ్ళకి తిరిగి జవాబు చెప్పడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే కాలయాపన జరుగుతుందని కూడా ఈ నాయకులు అనుకోవచ్చు, మైనింగ్ మాఫియా కానీ ఇక్కడున్న నాయకులు కానీ. కానీ దీనికి శిక్ష మాత్రం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు ఇంకొకసారి ఎక్కడ కూడా ఈ పెత్తందారులు చేయకూడదు. దానికోసం మేము ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటాం. ఈ పోరాటంలో అసలు బాసిన ఎంతోమంది అమరవీరులకు కూడా మేము స్మరించుకుంటున్నాం. వాటికి ఫలితం తప్పదు వీళ్ళకి. కాబట్టి మేము రైతు కూలీ సంఘం తరపున కానీ అలాగే ట్రేడ్ యూనియన్ తరపున కానీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఫోటో. జోహార్ కామ్రేడ్ పంతగిరి రాగన్నకు, జోహార్ కామ్రేడ్ పంతగిరి రాగన్నకు. సాధిస్తాం పంతగిరి రాగన్న ఆశయాలను, వర్ధిల్లాలి భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. ఖబర్దార్ ఖబర్దార్ మైనింగ్ మాఫియా అగ్రకుల మైనింగ్ మాఫియా గూండాలరా, ఖబర్దార్ ఖబర్దార్ అగ్రకుల భూస్వామ్య మైనింగ్ మాఫియా గూండాలరా, వర్ధిల్లాలి అగ్రకుల, వర్ధిల్లాలి భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
అరెస్ట్ చేయాలి రాగన్న హత్య చేసిన హంతకులను వెంటనే, అరెస్ట్ చేయాలి రాగన్న హత్య చేసిన హంతకులను వెంటనే, అరెస్ట్ చేయాలి రాగన్న హత్య చేయించిన వేలూరు వెంకటప్ప నాయుడు, శేఖర్ రెడ్డి వెంటనే. వర్ధిల్లాలి భూమి పోరాటాలు. అమర్ హై కామ్రేడ్ పంతగిరి రాగన్న, అమర్ హై కామ్రేడ్ పంతగిరి రాగన్న. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అగ్రకుల mining mafia Shri Venkata Kanakadurga mica mine యాజమాని అయినటువంటి శేఖర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వేలూరు వెంకటప్ప నాయుడు కుట్ర పని 2014లో అఖిల భారత రైతు కూలీ సంఘం మండల అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి పంతగిరి రాగయ్యని మైకా మైన్ ఆక్రమణ నుండి 76 ఎకరాల ప్రభుత్వ భూమిని పేదల పంపిణీ చేయాలని డిమాండ్తో సాగినటువంటి నిరవధిక పోరాటాల్లో పాల్గొన్నటువంటి పంతగిరి రాగన్నను తమ భూములు కాపాడదానికోసం, ఆ భూములు పేదలు దక్కనీయకుండా ఉండేదానికోసం అడ్డు తొలగించాలని ఒక కుట్ర పని ఈ గ్రామ మాజీ విఆర్ఓ వేలూరు వెంకటప్ప నాయుడు, అదేవిధంగా అగ్రకుల భూస్వామి మైనింగ్ మాఫియాకి కుమ్మక్కై అక్కడ ఉన్నటువంటి మైనింగ్ యాజమాని అయినటువంటి భాస్కర్ రెడ్డి, శేఖర్ రెడ్డిల కుట్ర పని 2014 ఫిబ్రవరి 22 తేదీన కుట్ర పని అతి దారుణంగా హత్య చేసి ఈనాటికి 11 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గతంలో, లేదా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కానీ మొత్తం కూడా మైనింగ్ మాఫియాకు కొమ్ము కాస్తూ ఇక్కడ ఉన్నటువంటి దళిత గిరిజనులకి అండగా ఉన్నటువంటి రాగన్ని అతి దారుణంగా చంపి ఇవాళ 11 సంవత్సరాలు గడుతున్నప్పటికీ వాళ్ళ అరెస్ట్ చేయకపోవడాన్ని అఖిల భారత రైతు కూలీ సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా రాగన్న చంపిన హంతకుల్ని అరెస్ట్ చేసేంత వరకు, శిక్షించేంత వరకు, అక్కడ ఉన్నటువంటి భూముల్ని పేదలకు దక్కేంత వరకు అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీలు నిరాభంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ పంతగిరి రాగన్న చంపి ఇలా 11 సంవత్సరాలు అయినప్పటికీ ఇక్కడ నుండి పోలీసు మొత్తం కూడా ఇక్కడ మైనింగ్ మాఫియాకి కొమ్ము కాస్తూ వేల రూపాయలకి కకుర్తుపడి ఇవాళ ఆ హత్యను యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం పక్క చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఇవాళ హైకోర్టును ఆశ్రయించడం కూడా కేసు వేయడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసు, ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు మొత్తం కూడా గిరిజనులకి దళితులకి అండగా ఉంటారు చెబుతూనే మరొక వైపున ప్రశ్నించే గొంతుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు, వాళ్ళని దాడులు చేస్తున్నారు, వాళ్ళు హత్య చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఈ ప్రాంత ప్రజలు ఉద్యమించాలని చెప్పని మేము ఇవాళ రైతు కూలీ సంఘంగా కోరుతున్నాం ప్రజల తరఫున. అదేవిధంగా ఇవాళ కనకదుర్గ మైకామైన ఆక్రమణలో గత 2014 జరిగిన విరోచన పోరాటాల ఫలితంగా గ్రామ సభ ద్వారా అక్కడ 70 ఎకరాల 76 ఎకరాల ప్రభుత్వ భూములు, ఈ ప్రభుత్వ భూములు దీనికి మైనింగ్ లీజు లేదు, దీన్ని క్యాన్సిల్ చేస్తామని చెప్పిన గ్రామ సభ ద్వారా ఇవాళ ఆమోదం పొందుంటే ఆ భూములు ఈనాటి కూడా ప్రభుత్వాలు స్వాధీనం చేసుకుని ఆ గ్రామంలో ప్రజలకు పంచకుండా ఇవాళ వేలూరు వెంకటప్ప నాయుడు లాంటి కుట్రదారులకు ఇవాళ ప్రభుత్వాలు కొమ్ము కాస్తున్నాయంటే, మైనింగ్ మాఫియా కొమ్ము కాస్తున్నాయంటే ఈ ప్రభుత్వాలు మొత్తం కూడా భూస్వాములకు, రాజకీయ నాయకులకు, పెత్తందారులకు ఊడిగించేస్తుంది తప్పక వాస్తవంగా పేద మధ్య తరగతి ప్రజలకు ఇవాళ ఈ ప్రభుత్వాలు ఏమి చేయట్లేని విషయాన్ని ప్రజలు గుర్తించాలని కోరుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి పంతగిరి రాగైన హత్య చేయడం హంతకులను తక్షణమే అరెస్ట్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఆ ప్రాంతంలో భూముల్ని మొత్తం కూడా పేదలకు పంచాలని చెప్పని ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.